మీకు. అంటే మరి అప్పుడు కొన్ని సినిమాలు ఏమైనా వదిలేయడం గట్రా జరిగిందా అలాంటివి?
అంటే లేదండి, అసలు నా దగ్గర కూడా రాలేదు.
ఓకే.
నా దగ్గర వరకు కూడా రాలేదు. ఒకటి రెండు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు చెప్తూ ఉండగానే కొంచెం అర్థమవుతూ ఉంది, ఇది మనకు చేయలేము అని. సో కానీ అప్పుడు మలయాళం చేస్తున్నాను. లాస్ట్ వన్ ఇయర్ కొంచెం మలయాళంలో కొంచెం బిజీ అవుతూ ఉన్నా అప్పుడే. కాకపోతే ఇది ఇలా పెళ్లి సంబంధం రాగానే అన్ని డ్రాప్ చేసాను, because అక్కడికి వెళ్ళాలి కాబట్టి డ్రాప్ చేసేసాను.
ఎగ్జాక్ట్లీ. మీరు కన్నడ
సో మధ్యలో ఈ వెళ్ళే లోపల వీసా ప్రాసెస్లో కొన్ని టీవీ షోస్ అన్నీ కూడా చేశానండి. కొన్ని మెగా బంగారం మీకోసం అని చెప్పి, బ్లాక్ అని ఒక TV show where singers, blind people singing, like Padutha Theeyaga for blind people. So అది చాలా బాగా కూడా వెళ్ళింది. సో బ్లాక్ అనే షో, ఇలా రకరకాల డాన్స్ షోస్ సితారా టీవీలో, అప్పుడు సితారా టీవీ ఉండేది.
అవును.
సో అలా అంత చేసాము అప్పుడు.
సో ఈలోగా మ్యారేజ్ అయిపోవడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు మీరు అప్పుడు ఈ స్వయంవరం ఆ సినిమాలు చేసినప్పటికీ ఇప్పటికీ సినిమా అనేది మీరు అనుకున్న హీరోయిన్స్ ఆ ట్రెండ్స్ మారడమే కాకుండా అసలు ఇప్పుడు సినిమావే కంప్లీట్గా మారిపోయింది.
అవునండి, తప్పకుండా మీరు చెప్పింది 100% కరెక్ట్. అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే that visualising thing కానివ్వండి, the taking or sound, effects, everything, ఎవ్రీథింగ్లో change వచ్చేసింది.
కథ మోడలు అన్ని మారిపోయినాయి.
అవును, ప్రెజెంటేషన్, యాక్టింగ్, డ్రెస్సింగ్, ఎవ్రీథింగ్ మారిపోయింది.
అదే మీరు అనుకున్న, అంటే ఆ టైంలో వచ్చిన చిన్న గ్లామర్ నుండి, లేకపోతే ఎక్స్పోజింగ్, లేకపోతే ఈ స్కిన్ షో అలాంటివి ఇప్పుడు అసలు లేవండి.
అవును.
ఇప్పుడు అంతా బాగా even young directors also are thinking in a very most effective way.
అవును.
మంచి కథలతో వస్తున్నారు, మంచి
ఆ రోలే కనిపించాలి కానీ యాక్టర్స్ కనిపించకూడదు అన్నట్టుగా ఇప్పుడు అందరి పర్ఫార్మెన్స్ కూడా ఆ లెవెల్లోకి స్టాండర్డ్కి వెళ్ళిపోయింది. Performance, everybody has to be a performer ఇక్కడ ఉండాలంటే.
ఈ మధ్య సినిమాలు
అయ్యో, అన్నీ చూసాను. అంటే నేను సడన్గా చెప్పలేకపోవచ్చు. పుష్ప చూసాను, హిట్ 3 చూసాను, కోర్ట్ చూసాను, సంక్రాంతికి వస్తున్నాం చూసి, డాకు మహారాజ్ చూసాను, ఎవ్రీథింగ్. అంటే మేబీ మధ్యలో ఏమైనా మిస్ అయ్యానేమో పేర్లు కానీ, బట్
అదే ఆఫ్ కోర్స్, మేజర్ ఫిల్మ్స్ అన్ని చూసి
ఓటీటీలో మళ్ళీ ఎక్స్ట్రా చూస్తూ ఉన్నాము. సో
ఇప్పుడు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇక్కడ పెర్ఫార్మర్ కాకపోతే నిలబడలేరు ఇప్పుడు అని.
అవునండి.
కదా?
అవును.
ఎందుకు అన్నారు మాట?
ఎందుకంటే అండి, నేను చూస్తున్నాను, ఈ చిన్న ఆర్టిస్ట్ అని కాదు, పెద్ద ఆర్టిస్ట్ కాదు, అందరూ పర్ఫార్మెన్స్ చేస్తున్నారండి. అందరూ డిఫరెంట్గా కనబడుతున్నారు. ఈ సినిమాలో కనిపించినట్టు ఆ సినిమాలో కనిపించట్లేదు. ఓ ఈవిడేనా అందులో ఉంది, ఓ ఎంత డిఫరెంట్ అన్నట్టు. ఇదివరకు అలా కాదు, మేము ప్రతి సినిమాలోనూ కొంచెం ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉండేవాళ్ళం. సో ఇప్పుడు అలా కాదు, ఏ సినిమాకి ఆ సినిమాకి డిఫరెంట్గా కనిపించాలి, డిఫరెంట్ లుక్ అది లుక్ టెస్ట్ అని చెప్పి లుక్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అది ఇదివరకు ఓన్లీ మెయిన్ లీడ్స్కి ఉండేది, లేకపోతే విలన్కి ఉండేది మాక్సిమం. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఎవ్రీ ఇంపార్టెంట్ క్యారెక్టర్కి కేర్ తీసుకుంటున్నారు. లుక్ వైజ్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ వైజ్ కానివ్వండి, ఎక్కువ సటిల్గా చేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ రియాక్షన్స్ ఇవ్వట్లేదు. సో చాలా చాలా మార్పు వచ్చింది అని. అండ్ పర్ఫార్మెన్స్ చాలా ఇంపార్టెంట్. మరి అంతసేపు కెమెరా వాళ్ళ ఫేస్ మీద ఉన్నప్పుడు మరి పర్ఫార్మర్ కాకపోతే ఇప్పుడు అసలు ఉండలేరు.
కరెక్ట్.
సో ఇప్పుడు చాలా చాలా ఇంప్రూవ్ అయింది, పర్ఫార్మెన్స్ స్కేలే పెరిగిపోయింది.
ఓకే, ఇప్పుడు మీరున్న ఈ ఫ్రేమ్లో ఫిట్ అవుతానని అనుకుంటున్నారా మీరు?
డెఫినెట్గా అండి. అది నేను ఎప్పుడూ బిలీవ్ చేస్తాను that I'm a hard worker, I'm learner, quick learner. And నేను ఎప్పుడు I want to be learning ఫేజ్లోనే అనుకుంటాను. ఓకే, ఇది రాలేదా, ఇది రాకపోతే ఏంటి, ఓ వాళ్ళు ఎలా చేస్తున్నారు, it's some learning, everything నుంచి గుడ్ తీసుకునే type, grasping type, or I want to know oh వీళ్ళు ఎలా చేస్తున్నారు అలా. సో క్యూరియస్ టైప్. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి I think I can definitely do good.
Very nice. అయితే ఈ మీ హీరోయిన్స్కి ఎవరైతే అనుకోకుండా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి మీ పడికట్టులో మీరుండి తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయ్యి, మళ్ళీ మ్యారేజ్ తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి ఇలాగ ఇచ్చినప్పుడు ఈ డిఫరెంట్ ఫేజెస్లో కొన్ని కొన్ని ఛాలెంజెస్ ఉంటాయండి. మొదట కెరీర్లో ఒకటి, తర్వాత ఇప్పుడు సినిమా హీరోయిన్గా మీరు ఇన్ని లాంగ్వేజెస్లో చేస్తూ సడన్గా హౌస్ వైఫ్ అయిపోయేసరికి ఆ చప్పట్లు ఉండవు, ఆ నోట్ల కట్లు ఉండవు,
అవును. అవును. అవును.
ఇంటర్వ్యూలు ఉండవు.
అవును.
మీరు ఎక్కడికైనా వెళ్ళగానే ఆ లైగారు వచ్చారు, లైగారు వచ్చారని ఆ పరిగెట్టే వాతావరణం ఉండదు.
అవును. ఉండదు. అవును.
ఇది అసలు మీరు డైజెస్ట్ అయిందా మీకు అమెరికా వెళ్ళిపోయిన తర్వాత? సోలో లైఫ్ కదా అక్కడంతా అమెరికాలో.
అవునవునవును. అవును. అంటే కొంచెం అంటే మిస్ అయిన మాట వాస్తవమే కానీ బట్ పెద్ద ఎక్కువ అవ్వలేదు. ఎందుకంటే నేను మైండ్ ట్యూన్ చేసుకున్నాను. Because నేను చూసాను, నేను సినిమా ఫీల్డ్లో ఉండగానే నేను కొన్నిసార్లు అబ్జర్వ్ చేసింది ఏంటంటే దట్ సీనియర్స్ని ఎలా చూస్తున్నారు మా సీనియర్స్ని అని. మా సీనియర్స్ని చూసే విధానంలో చాలా తేడా వచ్చింది. అంటే when you are in limelight నిన్ను బాగా చూసుకుంటున్నారు, అదే పర్సన్ వాళ్ళు కూడా ఇదివరకు లైమ్ లైట్లో ఉన్నారు కానీ ఇప్పుడు వాళ్ళు పెద్ద లైమ్ లైట్లో లేరు, కానీ వాళ్ళని అంత బాగా చూసుకోవట్లేదు. ఈ డిఫరెన్స్ నేను అప్పుడు గమనించాను. సో అనుకున్నాను, సో నాకు ఇదే ఒకటి వస్తుంది ఇప్పుడు కాబట్టి ఎప్పుడో అప్పుడు వస్తుంది. సో అంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు కూడా ఇవి ఫేస్ చేసి ఉంటారు. సో మనము డౌన్ఫాల్లో కానివ్వండి, లేకపోతే టోటలీ ఎగ్జిట్ పాయింట్ ఎగ్జిట్ అవుతున్నప్పుడు కానివ్వండి, ఇలాంటి ఫేజుల్లో ఇవి అవుతాయి అని నేను కొంచెం
ముందుగానే ఫోర్కాస్ట్.
కొంచెం నేను రీడ్ చేశాను. రీడ్ చేసిన తర్వాత నేను అనుకున్నాను, ఓకే, ఈ సక్సెస్ కానీ ఇది కానీ ఈ పొగడతలు ఇవి మన హెడ్కి వెళ్ళకూడదు. ఓకే, లైక్ చెప్తున్నారు కాబట్టి రెస్పెక్ట్ఫుల్గా will be nice, కానీ అది హెడ్కి మాత్రం తీసుకోవద్దు అని నేను ఫిక్స్ అయ్యాను. ఆ హెడ్కి తీసుకోకపోవడం వల్ల I think I was able to manage అనమాట. కొంచెం ఓన్లీ థింగ్ is వెళ్ళంగానే ఏమి చేయకుండా ఉండడం అనేది నాకు లైఫ్లో ఎప్పుడూ చేయలేదు. సో ఏమి చేయకుండా ఏంటి అంటే ఏం చేస్తున్నాను అంటే వంటలు చేసుకోవడం, పనులు చేసుకోవడం, ఇల్లు తుడుచుకోవడము, హస్బెండ్ని చూసుకోవడము, ఇవి పనులే, ఇవి చేస్తాము. చేశాక కూడా చాలా టైం ఉంటుంది. ఇంకా ఏం అంటే ఆ టైం ఉంటుంది చూసారా, ఆ టైంలో నాకు అనిపించేది ఈ టైం అంతా ఏం చేస్తున్నాను నేను అని. సో హౌస్ వైఫ్లు ఎక్కడ చేసే జాబ్ తక్కువ అని అనట్లేదు, ఏమనట్లేదు, బట్ కానీ థింగ్ అది చేశాక కూడా నాకు టైం ఉంది చూసారా, ఆ టైం వేస్ట్ చేసేస్తున్నానని ఫీల్ అయ్యేదాన్ని నేను.
ఓకే.
సో అదొకటి ఫీలింగ్ పోవడానికి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ట్రై చేసేదాన్ని.
అవునా?
తర్వాత ఫైనల్గా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు IT జాబ్కి జాయిన్ అయ్యాను.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు ఆ ఫస్ట్ స్పెల్ ఉంది కదా, మీరు హీరోయిన్గా రావడం, కొన్ని సినిమాలు చేయడం, ఆ స్పెల్ గురించి కనుక ఇప్పుడు ఆలోచించుకుంటే మీకు ఎలా అనిపిస్తుందండి ఇప్పుడు ఆ spell?
అవునండి.
Were you comfortable all the while? అప్పుడు ఆ టైంలో మీరు కంఫర్టబుల్గానే ఉన్నారా?
యా, కంఫర్టబుల్.
అప్పుడు విపరీతమైన కాంపిటీషన్ ఉండేది.
అవునండి, ఉండేది. కాకపోతే ఏంటంటే మనం కావాలి, మనం ఏదో అవ్వాలి, మనము ఒక రేంజ్కి వెళ్ళాలి అని ట్రై చేసే వాళ్ళకి ఒక ప్రెషర్ ఉండేది. ఇప్పుడు అలా చేయలేదు, అది ఆటోమేటిక్గా వచ్చింది. అలా ఆటోమేటిక్గా ఫస్ట్ ఫిల్మ్ కూడా హిట్ అయిపోయింది. సో అక్కడి నుంచి I didn't have, అంటే నేను వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేదు. హిట్ అయిన తర్వాత చాలా అంటే డెసిషన్స్ తీసుకోవడంలో మాకు తెలియలేదు. కొన్ని కొన్ని మనము అంటే ఎవరినైనా అడగాలంటే ఎవరు తెలీదు. సో ఏదేదో చేయాలి అనుకుని ఏదో చేసేసాం.
ఇంకేదో చేసి
అంటే అది I don't know అందరూ ఫేస్ చేస్తారో లేదో తెలీదు, మేమైతే చాలా ఫేస్ చేసాం. సో నాకు తెలీదు, తెలియక చాలా రోజుల వరకు తెలియక కొంచెం తెలిసేసరికి ఆల్మోస్ట్ టైం అయిపోతూ ఉంది <laughs> అప్పటికి.
టైం అయిపోయింది.
సో అది కొంచెం ప్రాబ్లం. కానీ గట్టిగా మంచి క్యారెక్టర్స్ ఇచ్చిన డైరెక్టర్స్ గుణశేఖర్ గారు కానివ్వండి, సుబ్బారావు గారు, అదే సో ప్రేమించు సినిమాకి కానివ్వండి, ఇలా ఇలా అదే మనోహరంకి కానివ్వండి, ఈ సినిమాల ద్వారా మళ్ళీ నిలబెట్టారు. మనసున్న మహారాజు ఇవన్నీ చేసి కొంచెం నిలబెట్టారు, లేకపోతే అది కూడా ఉండేది కాదేమో. సో కొన్నిసార్లు తెలియక we made mistakes. కాకపోతే ఇప్పుడు అందరూ అలా లేరు, ఇప్పుడు అందరూ ప్రిపేర్డ్గా వస్తున్నారు, అందరూ వేరేగా వస్తున్నారు, ఇప్పుడు అందరికీ అన్నీ తెలుసు.